Friends, welcome back to Honey Inti Muchatlu. నేను మీ భవానీ. నా పేరు ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి నా పేరు తెలియట్లేదండి, అందుకనేసి అయితే నా పేరు అయితే చెప్తున్నాను మళ్ళీని. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి అయితే నేను వామ్ వాటర్ అయితే తాగుతున్నాను. ఆల్రెడీ అయిపోయింది, కొంచెం ఉంది. నేను డైలీ తాగి పౌడర్ అయితే అయిపోయిందండి, అందుకనేసి కొంచెం వామ్ వేసుకుని అయితే కాసుకున్నాను. ఆ పౌడర్ అయిపోయింది. ఆ పౌడర్ రెడీ చేసుకున్నప్పుడు అయితే నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ వాటర్ తాగేసి కొంచెం అయితే గిన్నెలు ఉన్నాయి, అవి కూడా కడిగేస్తాను.
ఇలా ఉంటుంది. దుప్పళ్ళన్నీ మడత పెట్టుకుని అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా బయట గిన్నెలు కూడా ఉన్నాయి, గిన్నెలు కూడా కడగాలి. ఇంకా గిన్నెలు అవి కడిగేసాక అయితే క్యారేజ్లోకి అయితే వంట మొదలు పెట్టేస్తానండి. మళ్ళీ టైం అయిపోతుంది కదా. ఈరోజు క్యారేజ్ నేనే పట్టుకెళ్ళాలండి. ఈరోజు ఆయనకి క్యాంప్ వెళ్ళారు కాబట్టి ఈరోజు క్యారేజ్ నేనే పట్టుకెళ్ళాలి స్కూల్కి పిల్లలకి.
ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను ఫ్రెండ్స్. ఏంటంటే ఉదయం టిఫిన్ చేసిన గిన్నెలు అవి ఉంటాయి కదా, పిల్లలకి పాలు కాసిన గిన్నెలు అవి అయితే కడిగేసాను. ఈరోజు ఉదయం అయితే ఉప్మా చేశానండి. ఉప్మా చేశానని మా పిల్లలు అస్సలు తినలేదు. అసలు వాళ్ళకి ఉప్మా అంటే అస్సలు ఎక్కదు. కానీ నేనే చేశాను, బలవంతంగా కాకుండా పెడదామన్నట్టుగా చేశాను. రోజు ఇడ్లీ, దోశ లేకపోతే <clears throat> మినపట్టు ఇదేం పెడతాము అనేసి పప్పు రుబ్బడానికి కొంచెం బద్ధకం వచ్చి నేను నైట్ అయితే పప్పు నానబెట్టలేదు, ఉప్మా చేశాను. ఉప్మా కూడా తినలేదు, వదిలేసి వెళ్ళిపోయారు. ఏదో కొంచెం కొంచెం తినేసి అయితే వదిలేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్లోకి అయితే పప్పు తోటకూర అయితే వండుతున్నానండి. నేను వారానికి 2 టైమ్స్ అయినా పిల్లలకి పప్పు తోటకూర అయితే అదే ఆకుకూర అయితే కంపల్సరీ పెడతాను. ఏదో ఒక రూపంలో ఆకుకూర అయితే కంపల్సరీ పెడతాను. పెట్టండి, పెట్టడం కూడా చాలా మంచిది పిల్లల హెల్త్కి కూడా. ఆకుకూర పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా మంచిది. ఇంకేంటంటే ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ కదా, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలన్న ధైర్యం పెరుగుతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ మాత్రం చేయడం లేదు. పెద్ద పెద్ద ఛానల్స్నే కాదండి, మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఏంటంటే మాకు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి బయటకు వెళ్ళి కష్టపడి చేయాలన్నా అవ్వదనేసి ఇలాగ యూట్యూబ్ అయితే ట్రై చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో చూసి నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చినట్టే చేయడానికి ట్రై చేస్తున్నాను. అంటే నేను ఎక్కువగా బయటకు వెళ్ళనండి, అందుకే ఓన్లీ ఇంట్లో ఉన్న వర్క్ చేసుకుంటూ మాత్రమే వీడియోస్ చేస్తున్నాను. చాలా కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట మొదలు పెట్టేస్తాను. పిల్లలకి క్యారేజ్ కూడా టైం అవుతుంది. మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.
చూస్తూ అయితే ఇంట్లో పని చేసుకుంటున్నానండి. టీవీ నాకు ఒక మంచి ఫ్రెండ్లా అయిపోయింది. ఒక్కరిదాన్ని ఉండడం వల్ల టీవీ బాగా అలవాటు అయిపోయింది. వర్క్ ఇంట్లో పని చేసుకున్నప్పుడు కూడా టీవీ ఆన్ చేసి చేసుకుంటాను. ఏంటో నేను ఒక్కదానేనా, నాలా ఇలా ఎవరైనా ఉంటారో కూడా తెలియదు. ఆకుకూర అయితే కడిగేస్తున్నానండి. ఈ బుట్టు ఉండడం వల్ల, ఈ ప్లాస్టిక్ బుట్టు ఉండడం వల్ల నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఒక గిన్నెలో వేసి ఆకుకూర కడుగుతుంటే సగం ఆకుకూర అందులో ఉండిపోతుంది, చేతితో తీయాలని కష్టమైపోతుంది. ఇలా ఏంటంటే ఇలా పెట్టేసుకుని కడుక్కోవడం వల్ల మనకి కొంచెం ఈజీ అవుతుంది. అలా ఇంకా వాటర్లో కూడా ఆకుకూర ఎక్కువగా దిగట్లేదు చూడండి. ఇది నాకు అయితే బాగా ఉపయోగపడింది ఫ్రెండ్స్. ఇంకా తోటకూర కట్ చేసేసిన తర్వాత మిగిలిన కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు పాడేయకుండా ఇంకా నేనైతే సాయంత్రం పిల్లలకి పకోడీ చేద్దామనేసి అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టేసాను. అలా వచ్చిన తర్వాత 2 ఉల్లిపాయలు అయితే వేసి పకోడీ కింద అయితే చేస్తాను ఫ్రెండ్స్. అందుకే పిల్లలకైతే ఆమ్లెట్ వేస్తున్నాను పప్పులో నంచుకోవడానికి. ఒకటి వేసేసాను, ఇద్దరికి హాఫ్ హాఫ్ చేస్తాను. ఇంకా వంట అయితే అయిపోయిందండి. పిల్లలకి క్యారెట్స్ వండేస్తున్నాను. పిల్లలకి పప్పులకైతే నెయ్యి వేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా గట్టిగా అయిపోయింది, అలాగే చేస్తున్నాను. పప్పు వేడిగా ఉంది కాబట్టి ఇందులో కరిగిపోతుంది. మా పిల్లలకి నెయ్యి అంటే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటారు నెయ్యి. ఇది మా అమ్మాయికి. ఒకసారి కలిపేస్తాను. ఇలా కలిపేసుకుంటే వేడికి నెయ్యి ఇందులో కరిగిపోతుంది అన్నమాట. ఆకుకూర కదండి, అందుకే పిల్లలకి కొంచెం ఎక్కువ కర్రీ పెట్టాను ఈరోజు. స్కూల్ అయితే తింటారు, టీచర్కి భయపడైనా తింటారు. ఇంటి దగ్గర అయితే తినట్లేదండి సరిగ్గానే. స్కూల్ అయితే మిస్కి భయపడి లంచ్ బాక్స్ అంతా ఖాళీ చేసి తీసుకొస్తారు మా పిల్లలు. లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను.
పప్పులో నంచుకోవడానికి అయితే ఆమ్లెట్ వేస్తాను. ఇందులోనే పక్కన పెట్టేస్తాను నేను. మా అమ్మాయికి పేరు చూసుకుని పెట్టవలసి వస్తుంది రోజు క్యారేజీలు. తలనొప్పి అయిపోయింది నాకు. రెండు బ్యాగులు ఒకేలా ఉండడం వల్ల పేరు చూసుకుని ఇలా వాటర్ బాటిల్ మీద కూడా ఇలా హెచ్ అంటే హర్ష, జే అంటే జయంతిక, అందుకే ఇలా పేరు చూసుకుని మరీ పెడతాను. స్పూన్స్ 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 ఎక్కడున్నావు? స్పూన్స్ మర్చిపోయానండి, తీసుకొచ్చి పెడతాను మళ్ళీని. అయితే పెట్టేద్దాం. నాప్కిన్స్ కూడా మర్చిపోయాను, నాప్కిన్స్ కూడా తీసుకొచ్చి పెడతాను నేను. నేను ఆమ్లెట్ వేసాను కదండి, ఇప్పుడు ఆమ్లెట్ వేసాను కదా బ్యాగ్ లంచ్ బాక్స్లోకి. అదే ఇంటి దగ్గర ఉంటుంటే మా పిల్లలు అయితే కొట్టేసుకునేయండి. ఎందుకంటే ఒకరికి కూడా చిన్న ముక్క కూడా తక్కువ రాకూడదు. మా అమ్మాయికి తక్కువ వస్తే అన్నికి పెద్దదేసావు అంటది, మా అబ్బాయికి తక్కువ వస్తే చెల్లికి ఎక్కువ వేసావు నాకు తక్కువ వేసావు నాకు చిన్న ముక్క వేసాను కొట్టేసుకుంటారు. అలా ఉంటుందండి పిల్లలు. మా పిల్లలు అలా ఉంటారు ఇంట్లోనే. మరి మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరికి ఏమైనా తక్కువైతే కొనుక్కుంటారో లేదో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లంచ్ బాక్స్ అయితే సదిరేసాను. ఇప్పుడైతే నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి అయితే లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి వస్తానండి. మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంది, లలిత, చెప్పాను కదా మీకు, వెజిటేబుల్స్ అవి అమ్ముతుందండి. తను మగ్గం వర్క్ అయితే నేర్చుకుంది. నాకు నేర్పిస్తాను బావని రా కొంచెం అంది. ఈ క్యాజువల్ ఇచ్చేసి నేను కూడా భోజనం చేసేసి మగ్గం వర్క్ అయితే నేర్చుకోవడానికి వెళ్తాను. కొంచెం ఒక అరగంట అలా అయితే నేర్చుకుని వస్తాను ఫ్రెండ్స్. ఏదో నాకు వచ్చినట్టు కదా, కనీసం నా బ్లౌజుకి నేను వేసుకోవచ్చు కదా అనేసి ఆశ అండి. సరే అండి, ఇప్పుడు టైం అయిపోతుంది, లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చేస్తాను. టైం ఎంత అయితే చూడండి.
ఇప్పుడు టైం అయితే 12:15 అయిందండి. పిల్లలు అయితే బయటికి 12:30కు వస్తారు. నేను ఒక 5 నిమిషాల్లో అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతాను. టైం సరిపోతుందండి నాకు.
ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చేసానండి. వెళ్ళేటప్పుడు అయితే వర్షం అయితే ఏమీ లేదు, కానీ వచ్చేటప్పుడు మాత్రం వర్షం ఎక్కువైపోయింది, మొత్తం ముద్ద అయిపోయింది. నేను అయిపోయాను. ఇంకా అయితే ఇచ్చేసి వచ్చేసి అయితే నేను భోజనం చేస్తున్నాను. భోజనం చేసేసి లలిత ఇంటికి వెళ్తాను. తను వర్క్ నేర్పిస్తానండి, వర్క్ నేర్చుకోవడానికి రమ్మంది, వెళ్తాను.
పచ్చడి అండి. పచ్చడిలో ఎంతమందికి ఎల్లుల్లిపాయ అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఈ పచ్చడి కూడా నేను చేసిన పచ్చడి. ఎల్లుల్లిపాయలు చూసారా, నాకైతే చాలా ఇష్టం అండి ఎల్లుల్లిపాయలు. నేనైతే టీవీ చూస్తూ భోజనం చేస్తున్నాను. మనకి ఏ పని చేస్తున్నా టీవీ మాత్రం ఉండాలి కంపల్సరీ. ఎల్లుల్లిపాయ చాలా బాగా ఊరిపోయిందండి పచ్చడిలోని, టేస్ట్ బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు భోజనం చేస్తారా? లంచ్ టైం అయిపోయింది కదా, మీరు కూడా భోజనం చేసేయండి. Okay friends, bye.
ముడి
ఇలా నువ్వు పెట్టుకుని దారం ఇలా లావుగా ముడేసుకోవాలి అని చెప్పుకో. ఇలా కింద ఇలా ఊడకుండా ముడేసుకుని అప్పుడు నీడిలు పెట్టుకుని ఇదిగో ఈ వేలుని ఇలా పెట్టుకుని ఇలా కిందటి నీడిలది.
ఇలా అయితే కుట్టాను ఫ్రెండ్స్. కుట్టు రావడం లేదు, కొత్త కదా, ఇంకా కొంచెం నేర్చుకోవాలి. ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్ నేను నేర్చుకున్నది. లలితాల అబ్బాయి, ఓయ్ పొట్టి, ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు. ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? అవి తింటున్నావా? పప్పులు తింటున్నావా? మీ అమ్మేది? అక్కని తీసుకురావడానికి వెళ్ళిందా? పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి. ఇప్పుడైతే పిల్లలైతే పకోడీ చేయమనేసి అయితే మా ఇంటి దగ్గర కొట్టుంది కాబట్టి కొట్టించి తెచ్చేసుకున్నారు శనగపిండి. ఇప్పుడైతే పకోడీ చేస్తానండి. ఆ పకోడీ వీడియో విడిగా పెడతాను. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది వీడియో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి,
Bye friends. Bye.
Like చేయమని చెప్పండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
పకోడీ చేసి పెడతాం వీడియో చెప్పండి.
పకోడీ చేసి పెడతాం ఫ్రెండ్స్. బాయ్. వీడియోలో బాయ్ ఫ్రెండ్స్.